హాయ్ అండి, welcome back to our channel మన తెలుగింటి వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో నేను నాకు five years career gap తర్వాత software job ఎలా వచ్చింది, అలాగే నాకు work from home ఎలా వచ్చింది అనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఏమేమి ప్రాసెస్ ఫాలో అయ్యాను, నేనేం చేశాను అనేది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. చూసాక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంత సపోర్ట్ని ఇస్తుంది. ఎందుకంటే మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, నా వీడియో కొంచెం ముందుకెళ్తుంది, నాకు కొంచెం బూస్టింగ్ అనిపిస్తుంది కదా. మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసే కంటే ముందు నేను ఆల్రెడీ మా ఛానల్లో జాబ్ రిలేటెడ్ వీడియోస్ అయితే రెండు పోస్ట్ చేశాను. నా జాబ్ డీటెయిల్స్ గురించి ఒక వీడియో ఉంది. ఇంకా జాబ్ డీటెయిల్స్ వీడియోలో నేను మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ టూ వీడియోస్ అయితే చూడండి, మీకు కొంచెం క్లారిటీ ఉంటుందన్నమాట. సో కొన్ని నేను ఏమేమి టూల్స్ నేర్చుకున్నాను, ఎవరి దగ్గర నేర్చుకున్నాను, ఎలా నేర్చుకున్నాను, అవన్నీ ఆ వీడియోస్లో అయితే షేర్ చేశాను. ఆ వీడియోస్ అయితే చూడండి. మీరు వీడియోస్ అయితే అంటే పూర్తిగా వీడియోస్ చూడట్లేదు, జస్ట్ ఏదో అలా పాజ్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటూ ఏదేదో కొంచెం చూస్తున్నారు. చూసిన తర్వాత మళ్ళీ కామెంట్స్లోకి వచ్చేసి మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏం జాబ్ చేస్తారు, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వాలంటే చాలా కష్టం కదా. నాకు చాలా పనులు ఉంటాయి, నేను ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, జాబ్ మేనేజ్ చేసుకోవాలి కదా. సో అందరికీ రిప్లై ఇవ్వడానికి అయితే చాలా కష్టం. మళ్ళీ కొంతమంది రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి ఏం అసలు రిప్లై ఇవ్వదు, ఏం ఏం పెట్టినా అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. నేను వీడియోస్లో అన్నీ చెప్తున్నా కదా, మీరు వీడియోస్ అయితే చూడండి. చూసిన తర్వాత ఇంకా నేను అందులో చెప్పని ఏమన్నా ఉంటే అడగండి. మళ్ళీ ముందు ముందు వీడియోస్లో నేను అన్నీ చెప్తాను, నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటా. నేను నా ఛానల్ స్టార్ట్ చేసింది అసలు మామూలుగా వ్లాగ్స్ పెట్టుకుందామని నేను ఛానల్ పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేశా కదా, ఇప్పుడు కూడా నేను వ్లాగ్స్ రిలేటెడ్ వీడియోస్ పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నా. సో చాలా మంది ఇలా జాబ్ వచ్చింది అన్నాక జాబ్ గురించి అడుగుతున్నారు. నాలాగే చాలా చిన్న అంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా జాబ్ కోసం చాలా కష్టపడుతున్నారు. సో వాళ్ళ కోసం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్దామని కొన్ని వీడియోస్ అయితే పెడుతున్నా. సో అందులో నేను నాకు ఏవైతే తెలిసే విషయాలు జాబ్ రిలేటెడ్ అవే నేను మీకు చెప్తాను, ఓకేనా. కొంతమంది ఏం పెట్టారు, మీకు మీరు చేసింది డిగ్రీ కదా, అసలు డిగ్రీలో software job ఎలా వస్తుంది, అదంతా ఫేక్ మీది. ఇంకొంతమంది ఏమో మీదంతా ఫేక్ ఎక్స్పీరియన్స్, మొత్తం మీరు అంతా ఫేక్ కంటెంట్ చెప్తున్నారు, అది ఇది అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారు. ఆ కామెంట్స్ గురించి కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తా. సో జాబ్ విషయానికి వస్తే నాకు డిగ్రీ బేస్ మీద software job వస్తుందని నాకు తెలియదు అంతకుముందు. నేను చాలా మంది మా ఊరు నుంచి అంటే హైదరాబాద్ అలా ఇప్పుడు బెంగళూరు అలా వెళ్ళేసి కోచింగ్ తీసుకొని వచ్చారనమాట. కోచింగ్ తీసుకొని వాళ్ళు జాబ్ తెచ్చుకున్నారు. అలా తెలుసుకున్నాక నేను ఓకే డిగ్రీ బేస్ మీద కూడా ఇలా జాబ్స్ వస్తాయని చెప్పేసి నాకు అలా తెలిసింది, కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా అలా తెలిసింది. తెలిసాక నేను కూడా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి నేను ట్రై చేశాను అనమాట.
నాకు అప్పటి వరకు అయితే అస్సలు తెలియదు డిగ్రీ బేస్ మీద అసలు సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందా అని చెప్పేసి నాకు అసలు తెలీదు. మామూలుగా ఏంటంటే నాకు సాఫ్ట్వేర్ జాబ్ అంటే అసలు నచ్చదు. నాకు సాఫ్ట్వేర్ ఫీల్డ్ అన్నా అసలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చేసేవాళ్ళు అసలు అదంతా నచ్చదు. ఎందుకంటే ఎప్పుడు ఆ ల్యాప్టాప్ ముందు కూర్చొని ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, చాలా స్ట్రెస్ ఉంటుంది. అంటే అది చెప్పుకుంటారు కదా బయట, సాఫ్ట్వేర్ జాబ్ ఉంటే పక్కన వాళ్ళతో మాట్లాడడానికి కుదరదు, చాలా స్ట్రెస్ ఉంటుంది, నైట్ నిద్ర పట్టదు, ఇవి అలా నేను వేరే వాళ్ళు చెప్తుంటే విన్నా అనమాట. సో అలా నాకు అవన్నీ విన్నాక సాఫ్ట్వేర్ జాబ్ వద్దు, ఏదైనా చేస్తా కానీ లైఫ్లో నేను సాఫ్ట్వేర్ జాబ్ అయితే అస్సలు చెయ్యను అని చెప్పేసి నేను అనుకున్నా. పర్సనల్గా నా ఫీలింగ్ అయితే అలా ఉండేది, నేనైతే అలా అనుకునేదాన్ని. సో ఇంకా మా ఊరు నుంచి కరోనా టైంలో చాలామంది నేర్చుకొని చాలామంది జాబ్స్ వచ్చాయన్నమాట. అది కూడా work from home తెచ్చుకున్నారు, మంచిగా ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్నారు వాళ్ళు. చాలామంది చెప్పారనమాట, కొంతమంది ఏమో ఇలా స్ట్రెస్ ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పారు కదా. ఇంకా సో కొంతమంది ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే మరీ అంత స్ట్రెస్ ఎక్కువేమి ఉండదు, మనం నేర్చుకున్నాము అంటే ఒక్కొక్క రోజు స్ట్రెస్ ఉంటుంది. ఇప్పుడు వీక్లో ఒక వన్ డే స్ట్రెస్ ఉంటుంది అనుకోండి, ఫోర్ డేస్ బాగానే ఉంటుంది, మంచిగా మేనేజ్ చేసుకోవచ్చు ఇంట్లో అని చెప్పేసి చెప్పారు. అయితే తర్వాత నేను కొంచెం డెసిషన్ మార్చుకొని, సో ఓకేలే ఇంకెలాగో నేను బయటికి వెళ్ళి జాబ్ చేసే ఛాన్స్ లేదు కదా అని చెప్పేసి ఇంట్లోనే ఇలా work from home వస్తే ట్రై చేయొచ్చు అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేసే అప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను మా కజిన్ దగ్గర నేర్చుకున్నాను. కొంతమంది కొంతమంది చెప్ అంటే కామెంట్స్లో పెడుతున్నారు మీ కజిన్ దగ్గర నేర్చుకున్నారు కదా మాకు హెల్ప్ చేయండి అలా, మీరు ఫ్రీగా నేర్చుకున్నారు కదా అని చెప్పేసి అన్నారు. నేను ఫ్రీగా ఏం నేర్చుకోలేదు, తనకి నేను మనీ కట్టి ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చి నేర్చుకున్న కోర్స్ అనేది. సో నేను బేసిక్ లెవెల్ అయితే తను చెప్పింది నాకు, జస్ట్ నేను తను బేసిక్ లెవెల్ చెప్తే నేనంతా నాది ఇంప్రూవ్ చేసుకున్నాను అనమాట, నా స్కిల్స్ అన్ని నేను ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత కొంతమంది ఏమో ఎలా ఇంప్రూవ్ చేసుకున్నారు, యూట్యూబ్ ఛానల్ ఏదన్నా అంటే నేను యూట్యూబ్ ఛానల్స్ చూసి ఇంప్రూవ్ చేసుకున్నా అని చెప్పా. యూట్యూబ్ ఛానల్ ఏదన్నా రికమెండ్ చేయండి అని చెప్పారు. నేను ఏదన్నా నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ కావాలనుకోండి యూట్యూబ్లో సెర్చ్ చేసి నేను అక్కడ ఏ ఛానల్ అయితే వస్తుందో ఆ వీడియోస్ నాకు ఏదైతే సూట్ అవుతుందో అప్పటికప్పుడు ఆ ఇన్ఫర్మేషన్కి ఆ రిలేటెడ్ వీడియోస్ చూసేదాన్ని. స్పెసిఫిక్గా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఫాలో అవ్వలేదు. నేను ఇన్ఫర్మేషన్ ఈ విషయానికి వస్తే అయితే పాషమ్స్ అని ఒక ఛానల్ ఉంటుంది కదా, అది ఫాలో అయ్యేదాన్ని, ఎక్కువగా చూసేదాన్ని. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను నేర్చుకుంది పర్ఫార్మెన్స్ టెస్టింగ్. నేను టూల్స్ నేర్చుకున్నా, రెండు టూల్స్, జేమీటర్, లోడ్ రన్నరు. దాని రిలేటెడ్ వీడియోస్ ఏమో ఏంటది మిస్టర్ బాజీ అని ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీకు చూస్తాను నేను వెతికి ఒకసారి చూ మీకు కామెంట్స్లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ ఇస్తా లింక్. అయితే అది చూసేదాన్ని అనమాట. దాంట్లో అతను ఏంటంటే మొత్తం తెలుగులో చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, బాగుంటుంది. ఆ ఛానల్ని ఫాలో అయ్యేదాన్ని. ఇంకా ర్యాండమ్గా ఏ వీడియోస్ వస్తే ఆ వీడియోస్ యూట్యూబ్లో నాకు రిలేటెడ్గా నాకు ఓకే ఇది బాగుంది కంటెంట్ అనుకుంటే ఆ వీడియో చూసేదాన్ని, ఆ కంటెంట్ నేర్చుకునేదాన్ని. ఎక్కడో ఒక దగ్గర నేను నోట్స్లో కానీ లేదంటే నోట్ ప్యాడ్లో కానీ నోట్ చేసుకొని పెట్టుకునేదాన్ని అనమాట. సో స్పెసిఫిక్గా ప్రతిరోజు ఒకే ఛానల్ అంటే మనకి ప్రతి కంటెంట్ ఒక ఛానల్ ఫాలో అయితే రాదు. సో నాకు అప్పటికప్పుడు వర్క్ బేసిస్ మీద నాకు ఏదైతే కావాలో అది నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ రిలేటెడ్ వీడియోస్ అయితే నేను ఫాలో అయ్యేదాన్ని. అలా నేను మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నాను కదా డిగ్రీ బేస్ మీద కూడా ఇలా సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందని చెప్పేసి. అలా నేను నేర్చుకొని నాకు కొంచెం సబ్జెక్ట్ని నాది కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నాను అనమాట, స్కిల్స్ పెంచుకున్నా. అంటే కొంచెం డెప్త్గా నేర్చుకున్నా. నేను అక్కడ బేసిక్ లెవెల్ నేర్చుకున్నా కదా మా కజిన్ దగ్గర. నాకు సబ్జెక్ట్ని కొంచెం నేను యూట్యూబ్లో ఇలా చూసుకుంటూ గూగుల్లో అక్కడెక్కడ సెర్చ్ చేసుకుంటూ కొంచెం డెప్త్గా అనేది నేర్చుకున్న సబ్జెక్ట్ అయితే. తర్వాత నేను అదంతా నేర్చుకున్నా, ఇవన్నీ చేసా కదా. అవన్నీ చేసేటప్పుడు కూడా నాకు జాబ్ వస్తుంది అని చెప్పేసి అనుకోలేదు నేనైతే. అసలు నాకు జాబ్ వచ్చాక నేనే షాక్ అయ్యా, ఓ నాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి. కొంతమంది కామెంట్స్ పెట్టారు కదా డిగ్రీ బేస్ మీద ఇంపాసిబుల్ సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పేసి. నాకు జాబ్ వచ్చే వరకు నాకు తెలియదు నిజంగా, నేనే షాక్ నేనే షాక్ అయ్యా అనమాట. ఓకే డిగ్రీ బేస్ మీద నాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి వచ్చాక అనుకున్నా నేను. అసలు నాకు నేనే నమ్మలేదు జాబ్ వచ్చాక కూడా ఇలా జాబ్ వస్తుందా అని చెప్పేసి. నేను ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు కూడా చాలాసార్లు అనుకున్నా ఇది మన వల్ల కాదు, నాకు రాదు అని చెప్పేసి చాలాసార్లు అనుకున్నా. అసలు నాకు రాదనే ఫిక్స్ అయ్యా నేనైతే, అసలు వస్తుందని నేనే అనుకోలేదు. కానీ లక్కీగా అసలు నాకు జాబ్ వచ్చింది, అందులోనూ work from home వచ్చింది. అయినా మీకు five years career gap ఉంది కదా, ఎలా వచ్చింది work from home అసలు మీకు అని చెప్పేసి చాలా మంది అన్నారు. నేనేంటంటే స్టార్టింగ్ నుంచి work from home related జాబ్సే, అంటే మనకి నౌకరీలో చూసుకొని రిమోట్ అని ఉంటాయి కదా, అవే అప్లై చేసేదాన్ని, అవే ప్రిఫర్ చేసేదాన్ని ఎక్కువ. అలాగే నేను ప్రతిదీ అదే షెడ్యూల్ చేయించుకునేదాన్ని అనమాట. సో అలానే ఇంటర్వ్యూస్ చేసుకుంటూ వెళ్ళా. చేసుకున్న తర్వాత కొన్ని మామూలుగా చాలా ఇంటర్వ్యూస్ చేసినాక ఒకటైతే మంచిగా క్లిక్ అయిందనమాట. వాళ్ళు నన్ను సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేశాక అనిపించింది నాకు అసలు షాక్, ఏంటి నాకు జాబ్ వచ్చిందా అసలు, ఏంటి సాఫ్ట్వేర్ జాబా అని చెప్పేసి నేనే షాక్ అయ్యా. నాకు డిగ్రీ బేస్ మీద ఇలా సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందని చెప్పేసి. మా రిలేటివ్స్లో ఇలా నాకు జాబ్ వచ్చింది అని చెప్పాక వాళ్ళు వాళ్ళు అలాగే ఏంటి నువ్వు చదివింది డిగ్రీయే కదా, నీకు ఎలా వచ్చింది జాబ్, ఏం చేసావు అని చెప్పేసి అన్నారు. నాకు నిజంగా తెలీదు అవన్నీ ఏం చేస్తారు బయట అదంతా అయితే నాకైతే అసలు తెలియదండి ఎలా ఉంటుంది ఏంటని. నేనైతే మాకు సర్కిల్లో సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి, అంటే చాలా మంది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు మళ్ళీ రిలేటివ్స్లో కొంచెం తెలిసిన వాళ్ళు అలా ఉంటారు కదా ఫ్రెండ్ సర్కిల్లో, వాళ్ళని సలహాలు అడిగి వాళ్ళు ఏం చెప్పారో నేను అవి ఫాలో అవుతూ అలా నేను అయితే చేశాను. నాకు జాబ్ అయితే వచ్చిందనమాట. అదేమి అంత ఈజీగా ఏం రాలేదు జాబ్ కూడా. ఏంటి నేను జస్ట్ అలా కోచింగ్ తీసుకొని వచ్చేసి ఇవన్నీ చేసుకొని అంటే ఇంటర్వ్యూస్ క్రాక్ చేసి జాబ్ వచ్చింది అంటే అంత ఈజీగా ఏం రాలేదు, చాలా కష్టపడ్డాకే జాబ్ వచ్చింది. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మీరు. మీకు జాబ్ ఎలా వచ్చింది, నాకు ఒకటి ఇప్పియండి జాబ్, work from home ఒకటి ఏదన్నా ఉంటే రిఫర్ చేయండి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో ఒకరికి జాబ్ ఇప్పియాలంటే చాలా కష్టం. ఇప్పుడు నాకేమి కంపెనీ లేదు కదా మీ అందరికీ జాబ్స్ ఇవ్వడానికి, జస్ట్ నేను గైడెన్స్ ఇవ్వగలుగుతా. అంటే నాకు ఎలా వచ్చింది ఏంటి నేనేం చేసా అనేది మీకు చెప్పగలుగుతా. కానీ ఒక జాబ్ ఇప్పియాలంటే ఎలా ఇప్పిస్తారు చెప్పండి, అసలు ప్రాక్టికల్గా ఆలోచించండి ఒకసారి.
కొంతమంది అయితే I want job, ఏంటి నాకు జా జాబ్ చాలా అవసరం, ఒకటి ఇప్పియండి అక్క అని చెప్పేసి అసలు మెయిల్స్ పెడుతున్నారు. ఒకరికి ఒక జాబ్ అనేది ఎలా ఇప్పిస్తారండి అసలు, నాకైతే అర్థం కాలేదు. అవి అవి చూశాక నేను ఆ లెవెల్లో ఉన్నాను, అసలు నేనే జాబ్ ఎంతో కష్టపడి ఏదో జాబ్ వచ్చింది చేసుకుంటున్నా, జాబ్ వచ్చిందని మీ అందరికీ చెప్పా. సో ఇంక ఇలా జాబ్స్ అడుగుతుంటే అసలు నేనైతే ఇంకా జాబ్ రిలేటెడ్ వీడియోస్ లేవు ఏం లేవు చెయ్యొద్దు అనుకున్నా. కాకపోతే చాలామంది పాజిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అక్క నాకు చిన్నపిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు, నా మీలాగే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, నాకు work from home కావాలి, ప్లీజ్ అక్క గైడెన్స్ ఇవ్వండి, మీరు ఎలా నేర్చుకున్నారు ఏంటి అని చెప్పండి అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళ కోసం నేనైతే ఓన్లీ స్పెసిఫిక్గా ఎవరైతే నన్ను ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అడిగారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను ఈరోజు అయితే. ఓకే, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. నాకు డిగ్రీ బేస్ మీదనే, డిగ్రీ బే నేను చదివింది డిగ్రీని ఎంపీసీఎస్ నేను చదివింది. సో డిగ్రీ బేస్ మీదనే నాకు software job అయితే వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ విషయానికి వస్తే చాలా మంది ఫేక్ ఎక్స్పీరియన్స్ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టారు, థౌజండ్ పర్సెంట్ మీది ఫేక్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి కామెంట్స్లో పెట్టారు. సో మీరు ఒకసారి చూడండి, ఆలోచించండి. మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టారనుకోండి, మీకు five years ten years career gap ఉందనుకోండి, జాబ్ రావాలి అంటే చాలా కష్టం. ఓకే మీకు వచ్చింది కదా మీరు చెప్పండి అని చెప్పేసి చెప్తే వందలో ఒకరికి ఎవరికొకరికో ఇద్దరికో వస్తుంది, ఒకరికి వచ్చిందని చెప్పేసి అందరికీ రాదు కదా, చాలా కష్టం. సో చాలా మంది ఇప్పుడు నాకు తెలిసి ఈ విషయం అయితే మామూలుగా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి వెళ్తారు. ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి లోపలికి వెళ్ళడం, జాబ్ కొట్టడం కూడా అంత ఈజీ కాదు, అది కూడా చాలా కష్టం, బిజీ ఉంటుంది. ఆ టెక్నాలజీస్ మనం ఎక్స్పీరియన్స్ పెట్టిన టెక్నాలజీస్ అన్ని అవన్నీ నేర్చుకోవాలి. మీరు ఏదో ఫేక్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నారు కదా మనీ ఇచ్చేసి అని చెప్పేసి మంచిగా వాళ్ళకి సే వాళ్ళకి షేర్ చేస్తే కంపెనీ వాళ్ళు ఏమి అట్లా ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తే టక్కున మీకు జాబ్ తీసుకోండి ఇచ్చేస్తున్నా అని చెప్పేసి ఏమి ఇవ్వరు. అది కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా కష్టం కూడా. జాబ్ ఇవ్వ జాబ్ వచ్చింది ఓకే, ఎలాగోలాగ జాబ్ తెచ్చుకున్నారు ఎక్స్పీరియన్స్ పెట్టి. జాబ్ ఎవరు చేస్తారు? జాబ్ మనమే చేయాలి కదా. జాబ్ చేయాలన్నా కూడా వాళ్ళకి ఇప్పుడు మనం ఏమీ చేయకుండా ఎక్స్పీరియన్స్ పెట్టేసి అక్కడ పెడితే, ఎక్స్పీరియన్స్ పెట్టాం కాబట్టి మనకి జాబ్లో జాయిన్ అవ్వగానే వర్క్ అయితే ఇస్తారు. ఆ వర్క్ చేయాలంటే టెక్నాలజీ రావాలి కదా మనకి. రాకుండా ఆ జాబ్ వచ్చింది కదా అని చెప్పేసి అక్కడ కూర్చుంటే ఎవరు ఊరుకోరు, విత్ ఇన్ వన్ మంత్లో టర్మినేట్ చేసి పడేస్తారు. అలా చేసిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు, మా ఫ్రెండ్ సర్కిల్లోనే ఉన్నారు నాకు చాలా మంది. నేను నేనైతే చూశాను. ఎందుకంటే జాబ్ అయితే తెచ్చుకుంటారు, అక్కడ సర్వైవ్ అవ్వాలి కదా. జాబ్లో సర్వైవ్ అవ్వాలంటే మనకి ఏదో ఒక టెక్నాలజీ రావాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. మన దగ్గర మ్యాటర్ ఉంటేనే జాబ్ అనేది నిలబడుతుంది, మనం జాబ్ చేయగలుగుతాం. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మనకి జాబ్ వచ్చింది కదా, నీకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని చెప్పేసి మంచిగా ల్యాప్టాప్ ముందు అలా కూర్చుంటే ఎవరు శాలరీ ఇవ్వరు, నిన్నెవరు జాబ్లో అలా పెట్టుకోరు అనమాట. సో వాళ్ళకి ఏదైతే వర్క్ ఇస్తారో ఆ వర్క్ మనం చేయాలి కదా, చేస్తేనే అప్పుడు మనకి వాళ్ళు సర్వైవ్ అవుతాం ఆ జాబ్లో. అలా అవ్వాలంటే మనకి టెక్నాలజీ తెలియాలి. సో అర్థమైంది అనుకుంటా కదా, అలా ఉంటుంది. ఇప్పుడు మీకు తెలియదు కదా నేను ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టానా, ఏ ఎలా పెట్టాను, ఏం చేశాను అదనేది నాకు ఒక్కదానికే తెలుసు, మీకు తెలీదు. నేను ఏది చెప్తే అది మీరు నమ్ముతారు. ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నా, నేను ఏది ఏది చెప్తానో అదే నమ్ముతారు కదా. మీకు పక్క నుండి చూసి ఏదో నేను పెట్టినట్టు అలా ఎలా చెప్తారు మీరు? ఇప్పుడు ఎంత కష్టపడితేనో జాబ్ వస్తుంది కదా. మీరు కామెంట్స్లో ఒక చిన్న మాట అలా పెట్టేసి వెళ్ళిపోతే యువతల వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఇల్లు మొత్తం చూసుకొని, పిల్లల్ని చూసుకొని, మొత్తం ఇంట్లో పని మొత్తం మేనేజ్ చేసుకొని ఒక జాబ్ చేసింది తనంటే అసలు ఎలా వచ్చింది జాబ్ అవన్నీ పక్కన పెడితే ఎంత కష్టం చెప్పండి. అసలు ఎంతో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే, ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేస్తే, ఎంతో కష్టపడితే కానీ ఆ జాబ్ రాదు. సో మీరు అంత కష్టపడి నేను తెచ్చుకున్న జాబ్ని వచ్చేసి ఒక్క ముక్కల మీద అంత ఫేక్ కంటెంట్, ఫేక్ ఎక్స్పీరియన్స్ అంటే ఎలా సరిపోద్ది చెప్పండి. యువతల వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. మీకేదో తెలిసినట్టు అలా పెట్టడం కరెక్ట్ కాదు కదా. ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది చాలా కసిగా ఉంటారు, నాకు జాబ్ రావాలి ఖచ్చితంగా అని చెప్పేసి చాలా మంది మంచిగా జెన్యున్గా ట్రై చేస్తారు. వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళ ఎమోషన్స్ని క్యాష్ చేసుకోవడానికి కొంతమంది, నేను జాబ్ రిలేటెడ్ వీడియోస్ పెడుతున్నాను కదా, ఆ వీడియోస్ కింద కామెంట్స్లో మా దగ్గర జాబ్స్ ఉన్నాయి, ఇవి చేస్తారా అవి చేస్తారా, మా చెల్లి జాబ్స్ ఇప్పిస్తుంది, మా చెల్లి హెచ్ఆర్, మా అక్క హెచ్ఆర్ అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ పెడతారు. నేను చూసిన వెంటనే వాటిని రిమూవ్ చేస్తున్నా. ఎందుకంటే మీరు జాబ్ జాబ్ తెచ్చుకోవడానికి ఎంత కష్టపడుతున్నారో, ఎంత కసిగా ఉన్నారో, ఎంత జెన్యున్గా ట్రై చేస్తున్నారో, మీకు ఫ్రాడ్ అంటే ఫ్రాడ్ కంపెనీలు కూడా చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. చాలా మంది ఫ్రాడ్ చేసే వాళ్ళు కూడా రెడీగా ఉంటారు. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు. సో అలాంటివి మీరు జాగ్రత్తగా ఉండండి. సో మీరు డీటెయిల్స్ అవన్నీ ఎవరు అడిగితే వాళ్ళకి షేర్ చేయకండి, అస్సలు షేర్ చేయకండి. ఫస్ట్ మీ డీటెయిల్స్ అన్ని కనుక్కున్న తర్వాత వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ అన్ని మీరు కనుక్కొని జెన్యూన్ అనుకుంటే మాత్రమే ముందుకెళ్ళండి, ఓకేనా? చాలా ఫ్రాడ్ కంపెనీస్, చాలా ఫ్రాడ్ జాబ్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ అయితే గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా మిమ్మల్ని డీటెయిల్స్ అడుగుతున్నారు అనుకోండి, ఫస్ట్ మీ డాక్యుమెంట్స్ పంపించండి, మాకు డీటెయిల్స్ అవన్నీ పంపించండి అంటే అసలు పంపించకండి. డాక్యుమెంట్స్ అయితే అస్సలు పంపించొద్దు. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ మనీ అడుగుతారు, మీరు ఇంత మనీ కట్టండి మీకు జాబ్ ఇస్తాము, వన్ మంత్ తర్వాత ఇంకా మీకు రిటర్న్ వస్తుంది అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంటారు అనమాట. అవి మాత్రం అస్సలు నమ్మొద్దు. ముందే మనీ పే చేసే జాబ్స్ అయితే ఖచ్చితంగా ఫ్రాడే ఉంటాయన్నమాట. సో అస్సలు నమ్మకండి, మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి అలాంటి వాళ్ళతో. మీకు డీటెయిల్స్ అడిగిన అవన్నీ ఏం షేర్ చేయొద్దు మీరు, ఓకేనా? ఎంత జెన్యూన్గా ఎంత కష్టపడి మీరు జాబ్ ట్రై చేస్తున్నారో అలాగే ఇలా ఇలాంటి ఫ్రాడ్ వాళ్ళు ఉంటారు, ఫ్రాడ్ కంపెనీస్ ఉంటాయి, అలాంటి వాళ్ళ చేతుల్లో కూడా మోసపోకుండా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. నేను నా వీడియోస్లో నా చా నా వీడియోస్లో మిమ్మల్ని ఏమి పక్కదో పట్టించడానికి ఏదో పిచ్చి పిచ్చి ఇన్ఫర్మేషన్ అయితే ఏది చెప్పను. నాకు ఏదైతే తెలుసు నేను ఫాలో అయిన ప్రొసీజర్ మీకు చెప్తా. అది కూడా నాకు క్లిక్ అయింది కదా, నీ నాకు జాబ్ వచ్చింది కదా అని చెప్పేసి మీకు రావాలని లేదు కదా. ఇప్పుడు మా ఊర్లో చాలా మంది నేర్చుకున్నారు వెళ్ళి, చాలా మంది అమ్మాయిలు అయితే మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనో లేకపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనో ఉంచేసి వెళ్ళి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అక్కడ ఉండి నేర్చుకొని వచ్చారనమాట. సో వాళ్ళకి జాబ్ రాక చాలా మంది ఇప్పుడు చాలా రోజులు ఒక వన్ ఇయర్ వరకు ట్రై చేసి ఇంకా రా వదిలేశారనమాట. అలా కూడా ఉంటుంది కదా, చాలా మంది అలా కష్టపడి అక్కడ హాస్టల్లో ఉండి నేర్చుకొని వచ్చి ఉన్నారు, వాళ్ళకి జాబ్స్ రాలేదు. అలా ఉంటది. ఇప్పుడు వంద మంది నేర్చుకున్నారనుకోండి, ఒక్కరికో ఇద్దరికో జాబ్స్ వస్తాయి. మీరు వాళ్ళ ఒక్కరిని ఇద్దరిని చూసుకొని మీకు జాబ్ వచ్చింది కదా మాకు ఒకటి ఇప్పియండి, మీకు వచ్చింది మీరు ఏం చెప్పట్లేదంటే అది కరెక్ట్ కాదు కదా. ఇంకా టెక్నాలజీస్ విషయానికి వస్తేనైతే నేను మామూలుగా నాకు five years career gap ఉంది కాబట్టి నేను ఈజీగా ఉంటుందని నాకు తెలిసిన వాళ్ళని కనుక్కున్న తర్వాత ఓకే ఏం నేర్చుకోవాలి ఏంటి అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యా అనమాట. మీరు నన్ను అడగకండి, మళ్ళీ మీరు సజెస్ట్ చేయండి ఏది బాగుంటుంది ఏంటి అని చెప్పేసి. సో మీరు యూట్యూబ్లో సర్చ్ చేసుకోండి, లేదంటే ఎక్కడో గూగుల్లో ఎక్కడో ఒక దగ్గర సర్చ్ చేసి మీరు తెలుసుకోండి. కొంచెం మీకు నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకొని ఫస్ట్ మీకు మీరు డిసైడ్ అవ్వాలి. లేదంటే మీకు సర్కిల్లో, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరన్నా మంచిగా మీకు తెలిసిన వారు క్లోజ్గా ఉండే వాళ్ళు ఎవరన్నా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నారు అనుకుంటే వాళ్ళని గైడెన్స్ అడగండి. సో యూట్యూబ్లో ఇలా చెప్పారు, తనకి five years career gap ఉందంటే జాబ్ వచ్చిందంట, మేము మేము ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళని అడగండి. ప్రొసీజర్ మొత్తం చెప్తారు వాళ్ళు క్లియర్గా, అప్పుడు మీరు ఫాలో అవ్వచ్చు. అంటే ఏం నేర్చుకోవాలి ఏంటి, ఏది ఈజీగా ఉంటుంది అవన్నీ. ఎందుకంటే నాకైతే అంత నాలెడ్జ్ లేదండి ఫ్రాంక్గా చెప్పాలంటే. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళలేదు, జస్ట్ ఇంట్లో ఉండి నేర్చుకున్నా. నాకు ఎలాగో జాబ్ వచ్చింది, నాకు అదృష్టం వల్ల నాకైతే జాబ్ వచ్చింది. సో నేను నాకేదైతే వచ్చో అది దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నా. నాకు జాబ్ పర్పస్ ఏ టెక్నాలజీ అయితే కావాలో అవి నేర్చుకుంటూ వస్తున్నా. సో ఇంకా మార్కెట్లో ఏం నడుస్తుంది, ఏ దేని మీద ఇంకా జాబ్స్ వస్తున్నాయి, ఇవన్నీ కొంచెం మీకు తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే మామూలుగా డెవాప్స్ అనేది భూమిలో ఉంది, మంచిగా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి డెవాప్స్లో. ఇంకా సెలీనియం కోడింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సెలీనియం నేర్చుకోవచ్చు. అంటే చాలా ఎక్స్పీరియన్స్, అంటే మనకి చాలా మంది లేడీస్ ట్రై చేసే వాళ్ళకి ఏంటంటే career gap అనేది ఉంటుంది కదా. అంటే వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు కొంచెం స్కూల్కి వెళ్ళే టైంలో మళ్ళీ స్టార్ట్ చేస్తారు జాబ్ కోసం అని చెప్పేసి. సో వాళ్ళకి career gap ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, కొంతమందికి ఎక్కువే ఉంటుంది. వాళ్ళైతే మామూలుగా టూల్స్ ఉంటాయి, మామూలుగా పర్ఫార్మెన్స్ టెస్టింగ్. ఇప్పుడు నేనైతే పర్ఫార్మెన్స్ టెస్టింగ్ టూల్స్ నేర్చుకున్నా, జేమీటర్ లో రన్నర్. అలాగే మీకు కొన్ని టూల్స్ ఉంటాయి అనమాట. టూల్స్ రిలేటెడ్ మీరు నేర్చుకున్నారనుకోండి కొంచెం ఈజీగా ఉంటాయి టూల్స్ అయితే, అవి ఈజీగా ఉంటాయి. మీరు ఏది నేర్చుకున్నా పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఏదైనా సరే మీకు వర్క్ ఇస్తే చేసేలాగా నేర్చుకోండి. దానికి మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ పెట్టుకున్నా కానీ మీకు తర్వాత వర్క్ ఇచ్చారనుకోండి చేసేలాగా నేర్చుకోండి ఏది నేర్చుకున్నా. సో ఒకటే కాకుండా కొంచెం సెకండ్ స్కిల్ లాగా ఇంకొక టెక్నాలజీ కూడా నేర్చుకుంటే బెటర్. నేనైతే అంటే కొంతమంది ఇంకొకటి కూడా అడిగారు డౌట్, మీరు సర్టిఫికేషన్ ఎక్కడ ఎక్కడ చేశారు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి అడిగారు. సో మన నేను ఇప్పుడు మా కజిన్ దగ్గర నేర్చుకున్నా కదా, ఆ టూల్స్ మీద మనకి ఏదైనా ప్రాజెక్ట్స్ చేస్తే మనకి సర్టిఫికేషన్ ఇస్తారు. గూగుల్లో అలాంటి వెబ్సైట్స్ ఉంటాయి, మనం సర్టిఫికేషన్ తీసుకోవచ్చు. సో నేనైతే జాబ్కు ముందు సర్టిఫికేషన్ ఏమీ చేయలేదు, జస్ట్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది ఇలా ప్రాజెక్ట్స్ మీద అని చెప్పేసి నేను కొన్ని ప్రాజెక్ట్స్ అయితే పెట్టాను. నేను రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఇలా నేను చూసా, ఇలా చేసా అని చెప్పేసి పెట్టా సేమ్ అంతే. కానీ నాకు జాబ్ వచ్చిన తర్వాత నాకు సర్టిఫికేషన్ చేయమన్నారు వాళ్ళు. సో జాబ్ వచ్చాక నేను సర్టిఫికేషన్ అయితే చేస్తా. ఏడబ్ల్యూఎస్ చేసా, నేను న్యూరిలిక్ చేసా కొన్ని టూల్స్ మీద, ఇంకా పర్ఫార్మెన్స్ టెస్టింగ్ సర్టిఫికేషన్ చేసా. సో నేను జాబ్లో జాయిన్ అయ్యాక సర్టిఫికేషన్స్ అనేవి చేసా. ఓకేనా? మీరైతే ఫస్ట్ టైం మీకు సర్టిఫికేషన్ కావాలి అనుకుంటే మీరు గూగుల్లో సర్చ్ చేస్తే సర్టిఫికేషన్ ఇప్పుడు ఏదైనా కావాలనుకుంటే జేమీటర్ సర్టిఫికేషన్ కానీ ఏదైనా పర్ఫార్మెన్స్ రిలేటెడ్ సర్టిఫికేషన్ కావాలంటే యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసి ఎలా అంటే ఎలా చేయాలి ఏంటి అని సెర్చ్ చేసిన వీడియోస్ ఉంటాయి, చాలా వీడియోస్ ఉంటాయి. ఇంకా గూగుల్లో సెర్చ్ చేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అప్లై చేసుకుని ఆ సర్టిఫికేషన్ ఆ రిలేటెడ్ సర్టిఫికేషన్ కంప్లీట్ చేస్తే మీకు ఎక్స్పీరియన్స్ డాక్ అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేషన్ అయితే మీకు వస్తుంది.
అవి మీ రెజ్యూమ్లో అయితే పెట్టుకోవచ్చు. సో అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయండి. నాకు తెలిసిన ప్రతి విషయం వీడియోస్లో మీకు షేర్ చేస్తూ ఉంటా. నాకు కుదిరిన ప్రతిసారి కామెంట్స్ని బేస్ చేసుకొని ఏమడుగుతున్నారు ఏంటి దాని రిలేటెడ్ నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. మీరు వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా? ఏదైనా జాబ్ రిలేటెడ్ వీడియో పెట్టినప్పుడు మీరు ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైనా మిస్ అవుతారు మధ్యలో, మళ్ళీ వచ్చేసి కామెంట్స్లు అడుగుతూ ఉంటారు. సో ఇంకా ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా? ఇంకా కొంతమంది మీరు ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నారు ఏమైనా చెప్పండి మాకు అని చెప్పేసి అడిగారు. సో ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నా ఏంటి చెప్పట్లేదు. మళ్ళీ నాకు కుదిరినప్పుడు ఒక వీడియో చేసి క్లియర్గా నేను ఎలా నేర్చుకున్నాను, ఎలా నేను ఇప్పుడు నా జాబ్ అనేది మేనేజ్ చేస్తున్నాను అనేది ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను. ఏమేంట్రా బాబు, స్టార్టింగ్లోనేమో చాలా మందికి జాబ్స్ వచ్చాయి, తర్వాత ఏమో చాలా మందికి జాబ్స్ రాలేదు, వందలో ఒకరికో ఇద్దరికో వచ్చాయి, జాగ్రత్తగా ట్రై చేయండి అని చెప్పేసి చెప్పింది అని కన్ఫ్యూజ్ అవ్వకండి. స్టార్టింగ్ లో ఏంటంటే కరోనా టైంలో అసలు తెలీదు చాలా మందికి డిగ్రీ బేస్ మీద కూడా ఇలా సాఫ్ట్వేర్ జాబ్ ఇస్తారు అని చెప్పేసి తెలీదు. ఎవరికైతే తెలుసో ఆ కొద్ది మంది మాత్రమే జా సాఫ్ట్వేర్ జాబ్ కి ట్రై చేశారు, వాళ్ళకి జాబ్స్ అనేవి వచ్చాయి. అంటే ఒకరికి ఇద్దరికి తప్పితే మిగిలిన వాళ్ళందరికీ జాబ్స్ వచ్చాయి, అది కూడా work from home వచ్చాయి. తర్వాత ఏమైందంటే నేను ట్రై చేసేటప్పటికి చాలా మందికి తెలిసింది డిగ్రీ డిగ్రీ బేస్ మీద కూడా సాఫ్ట్వేర్ జాబ్స్ ఇస్తున్నారు అని చెప్పేసి తెలిసి చాలా మంది డిగ్రీ ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళందరూ సాఫ్ట్వేర్ జాబ్కి అప్లై చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఏదో ఒక కోచింగ్ తీసుకొని బయటికి వెళ్ళేసి కోచింగ్ తీసుకొని టెక్నాలజీ నేర్చుకొని ఇంకా సాఫ్ట్వేర్ జాబ్కి అప్లై చేయడం స్టార్ట్ చేశారనమాట. సో అప్పుడు ఏమైందంటే ఎక్కువ మంది సాఫ్ట్వేర్ జాబ్కి అప్లై చేశారు, జాబ్స్ చాలా తక్కువ మందికి వచ్చాయి. సో అది బేస్ చేసుకొని నేను అలా చెప్పాను. ఇక ఫైనల్ గా ఒక విషయం ఏంటంటే ఎవరైతే జాబ్ కి ట్రై చేస్తున్నారో వాళ్ళైతే ఇదైతేనే చేస్తా, నేను ఈ సాఫ్ట్వేర్ జాబ్ అయితేనే చేస్తా, ఇంకా పలానా ఈ జాబ్ అయితేనే చేస్తా, నాకు ఇంత శాలరీ అయితేనే చేస్తా అని కాకుండా మీరు ఏది వస్తే అది చేయడానికి ట్రై చేయండి. చిన్న జాబా తక్కువ శాలరీ అని ఆలోచించకుండా ఫస్ట్ అయితే మీకు ఉన్న అవకాశాన్ని బట్టి ఏ అవకాశం వస్తే దాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు జాబ్ రావడమే చాలా కష్టంగా ఉంది. సో ఏదైనా మీకు అలా అవకాశం వస్తే, జాబ్ అవకాశం వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యాక మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, ఏదో ఒక జాబ్ చేస్తున్నారనుకోండి కొద్దిగా ఎక్స్పీరియన్స్ వస్తుంది, కొద్దిగా నాలెడ్జ్ వస్తుంది. తర్వాత మీరు ఇంకేం చేయాలి ఏంటి అనేది ఆలోచించుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు జాబ్లో ఏదో ఒక జాబ్ అయితే చేసుకోండి, ఖాళీగా ఉండకుండా. సో జాబ్స్ ఒకటే కాకుండా మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. చాలా మంది ఇంట్లోనే ఉండి చాలా బిజినెస్లు చేసుకొని క్లిక్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీకు బిజినెస్ ఇంట్రెస్ట్ ఉంటే తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ పెట్టుకొని చేసే బిజినెస్లు కూడా చాలా ఉన్నాయి, మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. సో మీరు ఒకళ్ళతో కంపేర్ చేసుకోకండి, తనకి మంచి జాబ్ వచ్చింది, తను అన్ని మేనేజ్ చేసుకుంటుంది, జాబ్ చేస్తుంది, ఇంత సంపాదిస్తుంది, తనేమో ఇంకొక ఆమె ఏమో బిజినెస్ చేస్తుంది, మంచిగా సంపాదిస్తుంది, నేనేమీ చేయట్లేదు, ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నా అని చెప్పేసి బాధపడకండి ఒకరితో కంపేర్ చేసుకుని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. నేను ఇప్పుడు మీకు వీడియో చేసి మాట్లాడుతున్న ఇదంతా అంటే నాకేమీ ఒక్క రోజులో వచ్చేయలేదు. నేను చాలా ఇయర్స్ ఖాళీగానే ఉన్నా, చాలా ఇయర్స్ ఖాళీగా ఉన్న తర్వాత నాకు తర్వాత ఎప్పటికో ఇప్పుడు జాబ్ వచ్చింది. ఇప్పుడు జాబ్ వచ్చింది కాబట్టి మీతో చెప్తున్నా. ప్రతి ఒక్కరికి టైం ఉంటుంది, వెయిట్ చేయండి, కొంచెం పేషెన్స్ అనేది చాలా అవసరం.
కొంచెం ఓపిక్గా వెయిట్ చేయండి. టైం వచ్చినప్పుడు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఒక్కరికి, కష్టపడే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో సక్సెస్ అయితే వస్తుందని నేను నమ్ముతాను. సో సక్సెస్ వచ్చేదాకా మంచిగా ఓపిక్గా వెయిట్ చేయండి, ఓకేనా? నేను సో ఇంకా వీడియో చూసి వీడియో చూశాక కామెంట్స్లోకి వెళ్ళేసి పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే పెట్టకండి. ఒక మనిషిని జడ్జ్ చేసి అన్నీ ఏదో ఒక పిచ్చి కామెంట్ పెట్టేంత రైట్ అయితే మీకు లేదు. సో అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీకు ఇష్టం ఉంటే కంటెంట్ తీసుకోండి, ఇష్టం ఉంటే వీడియో చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. నేను ఆల్రెడీ తమ్మునేలో చెప్పి పెడుతూ ఉంటాను కదా నేను ఏం చెప్తున్నా ఏంటి అని చెప్పేసి. సో అది చూసి మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, కావాలి అనుకుంటే వీడియో అయితే చూడండి, చూసి మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి. అలాగా అలా అంతేకాని వచ్చేసి ఏదో పెట్టాం కదా చూసాం కదా అని చెప్పేసి ఫ్రీగా కామెంట్స్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి ఏది పడితే అది పెట్టకండి దయచేసి. ఎంత మీరు పెట్టేది ఒక చిన్న కామెంట్ అయినా అవతల వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు అనేది ఒకసారి ఆలోచించండి. ఓకే అండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.